చికిలి శ్రీనివాసులు రెడ్డి, ఆయన రోడ్డు ప్రమాదంలో గూడూరు దగ్గర చనిపోయారు. రాజగోపాల్ రెడ్డి గారికి పుష్పగుచ్చాన్ని అందజేశారు. Thank you sir. కార్యదర్శి అంటే మేము క్రీడాకారిగా వస్తున్నాం అని చెప్తూ. Thank you Jittu. Thank you. ఇప్పుడు రామిరెడ్డి గారు రెండు మాటలు రావడం కూడా, ఆ ఎండలో కూడా ఆడుతున్నటువంటి పరిస్థితి వాస్తవమే. అశోక్, అశోక్.
ఒంగు, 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 ఒంగు.
సత్కరిస్తారు. తర్వాత ప్రసాదను, ప్రసాదను.
చీఫ్ గెస్ట్గా నన్ను పిలిచిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీరు మాకు అండగా దండగా ఉంటున్నందుకు అందరి తరఫున, క్రీడాకారుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అయితే ఇందాక ఒక పేరు మిస్ అయింది, రాజేష్ రావాలి దాత. రాజేష్ని
డాన్స్ కూడా బాగా వేస్తాడు.
బ్యాట్స్మన్ విష్ణు, సిద్ధు Kattopalli.
Next.
Man of the match, man of the series Satish ground. అది కూడా పట్టుకోండి, అది కూడా పట్టుకో సార్, అది కూడా పట్టుకో, ఏం కాదు. కనపడండి.
ప్రారంభమైంది. అందులో వర్షం కారణంగా కొద్ది రోజులు అంతరాయం కలిగింది. అయినప్పటికీ పాఠశాల బాలుర బాలికల ప్రధాన ఉపాధ్యాయులు మాకు సహకరించి ఈ టోర్నమెంటును దిగ్విజయంగా నడిపించడానికి గ్రౌండ్ని అందజేశారు. వాళ్ళకి ధన్యవాదాలు. అయితే ఈ టోర్నమెంటులో దాదాపుగా 32 టీములు పాల్గొన్నాయి. అందులో ముఖ్యంగా ఈరోజు సెమీఫైనల్స్, ఫైనల్స్ జరిగాయి. సెమీఫైనల్స్ అయిన తర్వాత ఫైనల్స్కి ground team, Manubolu main team వచ్చాయి. అయితే వాతావరణ కారణంగా, వర్షం కారణంగా సంయుక్త విజేతగా రెండు జట్లను ప్రకటించడం జరిగింది. అంటే ఒక టీంకు 12,500, మరో టీంకు 12,500 ఇస్తాం. బెస్ట్ బ్యాట్స్మన్, బెస్ట్ బౌలర్, ఉత్తమ క్రీడాకారులు కూడా బహుమతులను మన యువ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారు అందజేస్తారు. Thank you sir. Rajagopal Reddy గారిని వేదికను అలంకరించవలసిందిగా.
సమ్మర్ హాలిడేస్లో ఈ టోర్నమెంట్ నిర్వహించుకునే దానికి దాతలుగా వచ్చి ఇచ్చేసినటువంటి చికిలి శ్రీనివాస జ్ఞాపకార్థం హరి, అలాగే ఎస్వి మొబైల్స్ రామన్న వారి సహకారంతో, అంతేకాకుండా మన గ్రౌండ్ మెంబర్స్ అందరూ సహకరించడంతో ఇంత మంచి మెగా టోర్నమెంట్ నిర్వహించుకోగలిగాం. దాదాపుగా 28 సంవత్సరాలుగా ఇక్కడ సమ్మర్ హాలిడేస్లో, సంక్రాంతి సెలవుల్లో, దసరా హాలిడేస్లో టోర్నమెంట్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈసారి దాదాపు 32 టీంలు ఈ టోర్నమెంట్లో పాల్గొన్నాయి. ఫైనల్గా మనుబోలు టీంలు ఈరోజు ఫైనల్కి రావడం, సంయుక్త విజేతలుగా నిలవడం అనివార్య కారణాల వల్ల జరిగింది. ఇంత మంచి టోర్నమెంట్ నిర్వహించుకునే దానికి సహకరించినటువంటి ఆర్గనైజర్ సాయికి, వాళ్ళ టీంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ టోర్నమెంట్ గురించి వ్యాఖ్యానించవలసిందిగా మిగతా కార్యక్రమాన్ని.
ఎప్పుడు చూసినా గ్రౌండ్లో 50 నుంచి 100 మంది తక్కువ లేకుండా ఆడుతుండేది. మరి పొద్దుపోయిందనో మరి టైం ఇదైందనో ఇప్పుడైతే చాలా తక్కువ మంది ఉన్నారు. టైం ఇది వల్ల, ఈ వర్షాకాలం వల్ల మళ్ళీ ఎప్పుడు నేను పోతా కూడా చూసిపోయేది. నాకు చూడాలని ఆనందం. నేను ఆడే అబ్బాయిని కాదు కానీ చూసి ఆనందపడేవాడిని. ఎప్పుడు చూసినా కితకితలు ఆడుతాను. రోడ్డు మీద పోతున్న 50 బైకులు ఉండదు ఆ సందులోనే. కానీ ఈ గ్రౌండ్లో ఇప్పుడు దాదాపు ఈ కార్యక్రమాలకి ఇది నేను 10వ తూరో 8వ తూరో అటెండ్ అయి ఉన్నాను. ఈ విధంగా కూడా ఈ యువకుల్ని ఇక్కడ ఆడించే దాంట్లో మట్టిలో మాణిక్యాలు అంటాం. ఆ విధంగా ఇక్కడ ఈ తయారయ్యే వాళ్ళల్లో ఎవరెవరు పెద్ద స్థాయిలో ఆడగలరో వాళ్ళందరూ కూడా ఇక్కడ మీరు ఆడి ట్రైనింగ్ అయ్యి మీలో ఉండే తేజస్సుని బాగా చూపించి మన జిల్లాకి రాష్ట్రానికి కూడా ఈ ఆడే వాళ్ళందరూ కూడా మంచి పేరు తేవాలని ఇప్పుడే చెప్పాడు. ఈ గ్రౌండ్ కూడా ఇటీవలగా కూడా చాలా ఖర్చు కూడా పెట్టి చేయబడింది. ఇంకేదన్నా ఉన్నా ఇప్పుడే మీరు సార్ చెప్పారు, ఆయన కూడా మాట్లాడి ఈ గ్రౌండ్కి సంబంధించి ఇక్కడ అధికారులు ఉంటారు, వాళ్ళు ఏం కావాలనో ఒక కాగితం రూపేణా మనకి కావాలన్నా ఇంజనీరో లేకుంటే ఈ హై స్కూల్ తరఫున మనం ప్రాసెస్ చేయగలిగితే మన యువ నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు చెప్పి వాళ్ళ నాన్న చెప్పి ఆయనైనా ఈ చిన్న కాబట్టి ఆయన కూడా ఆయన అధికారులు చెప్పేసినా కూడా పనులు అయిపోతాయి. ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా ఇన్ని రోజులు చేసినటువంటి వీళ్ళందరూ కూడా ఈ చిగిలి శ్రీనివాసరెడ్డి అని ఆయన మాకు మంచి స్నేహితుడు. దురదృష్టం ఏ టయానికి ఎవరు పోతాం ఎవరుంటాం తెలియదు, కానీ వాళ్ళ తమ్ముడు వాళ్ళ పిల్లలు ఆయన్ని మనసులో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని బాగా నడిపి దీంట్లో మన ఎస్ఐ గారు దీన్ని ఫస్ట్ ప్రారంభించడం, ఆయన కూడా అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుండే, పోతా కూడా చూసేది పిల్లలు ఎట్టాడుతున్నారని. ఇక్కడ వీటన్నిటికంటే ముఖ్యమైందంటే ఈ ఆడేవాళ్ళ వల్ల మట్టిలో మాణిక్యాలు అనేటువంటి పాత సామెత ఉంటుంది. వీళ్ళు బాగా ఆడి వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళలో ఎవరైతే ఇదవుతారో వాళ్ళు మన దేశానికి ఆదర్శంగా రావాలని మా గ్రామం తరఫున కానీ మండలం తరఫున కానీ కోరుకుంటూ ఈ ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ గ్రౌండ్ గురించి చెప్పాలంటే మనుబోలు మండలంలో ఈ మనుబోలులో ఈ గ్రౌండ్లో గత 25 ఇయర్స్ నుంచి ఇయర్కి 3 టోర్నమెంట్స్ ఖచ్చితంగా జరుగుతుంటాయి. కొన్ని కారణాల వల్ల లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ కానీ అట్లా ఈ గ్రౌండ్ లెవెల్ అనేది సరిగా లేనందువల్ల పిల్లకాయలకి చాలా అంతరం కలిగింది. అప్పటికి ఇప్పటికి యువకులు పెరుగుతూనే ఉన్నారు, టీంలు పెరుగుతూనే ఉన్నాయి, చాలా ఉత్సాహవంతంగా ఆడుతూ ఉన్నారు. దీనికి చాలా అభినందనలు అందరికీ. ముఖ్యంగా ఈ టోర్నమెంట్ కండక్ట్ చేసిన, స్మారక చిహ్నంగా కండక్ట్ చేసిన శ్రీ చిగిలి శ్రీనివాసరెడ్డి గారికి, వాళ్ళ కుమారులకి అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ టోర్నమెంట్లో 32 టీములు పార్టిసిపేట్ చేశాయి. ఫైనల్ దశగా మనుబోలు మెయిన్ టీము, అలాగే మనుబోలు యంగ్స్టర్స్ అయిన గ్రౌండ్ టీము ఫైనల్కి చేరుకున్నాయి. కొన్ని వర్షాభావ కారణాల వల్ల సంయుక్త విన్నర్గా ఇరువురికి ప్రకటించడం జరిగింది. ముందు ముందు కూడా ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నో జరిపిస్తూ ముందుండి అన్ని టోర్నమెంట్లకు పాల్గొని విజయవంతం చేకూర్చాలని మన సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఇంకొక విన్నపం అన్న, ఈ గ్రౌండ్ని లెవెల్ చేసి ఒకటి, రెండోది ఇంతకుముందు యూత్ క్లబ్ అని ఒకటి ఉండేది మాకు మనుబోలులో.
ఆ క్లబ్లో ప్రతి ఈవినింగ్ కానీ మార్నింగ్ టైం కానీ ఎంటర్టైన్మెంట్ టైంలో పెద్దవాళ్ళ నుంచి పిల్లలు కూడా ఇండోర్ స్టేడియం లాగా ఒక క్రికెట్ కానీ, సారీ, ఒక క్యారమ్స్ కానీ వాలీబాల్ టోర్నమెంట్లు కానీ చాలా కండక్ట్ చేసేయడం జరిగింది. అది కొన్ని ఇష్యూస్ వల్ల గత 10 ఇయర్స్ నుంచి మూతపడిందన్న. దాన్ని ఒక రొంత మీరు లెవెల్ చేసి ఈ మండల ప్రజలకి అందుబాటుగా ఇవ్వగలిగితే చాలా దోహదపడుతుంది. అలాగే ఇది ఒక మినీ స్టేడియంగా చేయాలని కోరుకుంటున్నాం అన్న. ఇది మా అందరి యొక్క కోరిక. హాస్టల్ గోడని కొంచెం క్రాస్ కటింగ్ చేస్తే ఇది గ్రౌండ్ ఒక మినీ స్టేడియం అయిపోతుందన్న. మిడిల్గా మ్యాట్ పడుతుంది, గ్రౌండ్ మొత్తం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మనకి చెట్లు ఉన్నాయి, చుట్టూ నిలబడడానికి ప్లేస్ ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి. ఆ బోర్లు కొంచెం బాగాలేవన్నా, అవి కొంచెం లోకల్గా మేమన్నా చూసుకొని చేసుకుంటామన్నా. మీరు కొంచెం ఇంట్రెస్ట్ చూపించి ఈ రెండింటిని చేస్తే మనుబోలు మండలంలో ఉండే యూత్ కానీ అందరికీ బాగా సహాయకరంగా ఉంటుందన్న. Thank you very much to all.
Manubolu ground team కానీ తర్వాత మెయిన్ టీం వీళ్ళిద్దరికి కూడా ప్రత్యేకంగా కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చిన నాయకులకు కానీ మిగతా ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం చికిలి శ్రీనివాసులు గుర్తుగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళ పిల్లలిద్దరు కూడా బాధ్యత తీసుకొని తండ్రి జ్ఞాపకార్థంగా పెట్టినందుకు మనుబోలు ప్రజల మండల ప్రజలందరి తరపు నుంచి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు అందరి మేలు కోరి ఒక 32 టీమ్స్ అంటే దగ్గర దగ్గర మనుబోలు మండలంలో ఉన్న ప్రతి గ్రామం అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి ఒక వేదికగా ఉండి సరదాగా ఆడుకొని ఎన్నో మెమరీస్ జ్ఞాపకాలు పెట్టి ఒక మంచి వేదిక ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఎస్వి మొబైల్స్ రామ్ గారికి, అదేవిధంగా ఈ టోర్నమెంట్కు కష్టపడ్డ ప్రతి ఒక్క ఎవరైతే గ్రౌండర్ కానీ ఓటర్ కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటివి పెట్టడం వల్ల ఏంటంటే సో అందరూ ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్ బిజీ అయిపోయింది, ప్రతి ఒక్కరు ఎవరి పని ఎవరి బాధ్యత ప్రతి ఒక్కరు ఇదవుతూ ఉంటారు. సో కానీ అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యే రోజులు మనకి చాలా మిస్ అవుతున్నాం. సో ఇలాంటి టోర్నమెంట్ వల్ల, ఇలాంటి వేదిక వల్ల అందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి కలిసి హ్యాపీగా ఈ క్రీడలు ఆడడం వల్ల, అదేవిధంగా చూడడానికి చాలా మంది వస్తుంటారు. అందరూ వచ్చి ఇలా ఆడి చూడడం వల్ల మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే లేకపోతే ఏదన్నా సరే అన్నీ మర్చిపోయి సరదాగా అందరితో గడిపి ఆనందంగా వెళ్తాము. ఎన్నో మెమరీస్ ఉంటాయి. మనకు లైఫ్ చివరికి వెళ్ళేసరికి మన జ్ఞాపకాలు ఇవే మిగులుతాయి. సో కాబట్టి ఇలాంటి మంచి వేదికను తయారు చేసినందుకు ప్రత్యేకంగా అందరికీ ప్రతి ఒక్క పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు గెలుపొందిన టీమ్స్ అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much.
మొదటి నుంచి చెప్తా ఉన్నా మీ అందరికీ, ఎవరు గెలిచారా అనేది ముఖ్యం కాదు, అందరూ కలిసి 32 టీంలు కలిసి నెల రోజులు బ్రహ్మాండంగా ఈ గేమ్ని, స్పోర్ట్ని ఎంజాయ్ చేశారు. సో మిమ్మల్ని అందరికీ కూడా కంగ్రాచులేషన్స్, మీరందరూ గెలిచినట్టే.
ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిసారి నన్ను పిలుస్తూ ఉంటారు. చాలా బాగా జరుగుతూ ఉంటే నేను కూడా ఎంజాయ్ చేస్తాను ఈ కార్యక్రమానికి రావడానికి. ఇదే విధంగా 28 ఏళ్ళుగా జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం మీ పార్టిసిపేషన్ పెరుగుతూ ఉన్నాయి, టీమ్స్ పెరుగుతూ ఉన్నాయి, మీలో ఉత్సాహం పెరుగుతూ ఉంది. ఇదే విధంగా జరగాల. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాన్ని యంగ్స్టర్స్ని మీరు ఈ విధంగా ఎంకరేజ్ చేస్తూ మీ ఆర్గనైజర్స్ అందరినీ కూడా ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే గతంలో మీరు స్పోర్ట్స్మెన్గా ఉంటూ దాని తర్వాత కూడా యూత్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ఈ స్పోర్ట్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా. మనం 2019లో ఏదైతే అక్కడితో మనం ఆపామో, ఈ 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది. ఖచ్చితంగా అప్పటి విషయాలు మనం ఏదైతే అనుకున్నామో అవి ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేద్దాము. ఖచ్చితంగా మన గ్రౌండ్కి సంబంధించిన ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడంలో కూడా ఖచ్చితంగా రాగానే ఎస్టిమేట్స్ వేయిస్తాము. ఆ కాంపాక్టింగ్, మంచి కాంపాక్టింగ్ కావాల్సిన సంబంధించిన సాయిల్ కూడా తీసుకురావడము, కాంపాక్టింగ్ చేయించడము, ఆ హాస్టల్ గార్డెన్ కూడా అదేదో మనకు ఇప్పుడు నాకు సరిగ్గా అర్థం కావట్లేదు, చీకట్లో ఉంది, తర్వాత మళ్ళీ వస్తాను, డే లైట్లో వస్తాను, ఖచ్చితంగా తెలుసుకొని దానికి సంబంధించింది కూడా ప్రపోజల్స్ పెట్టించి మీరు చెప్పినట్టు ఒక ఫుల్ ప్రాపర్ స్టేడియం చేసుకుందాం. మీరు హ్యాపీగా ఉంటే టౌన్ కూడా హ్యాపీగా ఉంటుంది. ఎస్ఐ గారు ఒప్పుకుంటారు ఆ విషయం. యూత్ మీరు హ్యాపీగా ఉండాలి. మీరు ఇట్లాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసుకుంటూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటా ఉంటే ఎస్ఐ గారికి కూడా పని తగ్గుద్ది. అందుకని ఈ మూమెంట్ని ఇట్లే ఎంజాయ్ చేద్దాము. ఇప్పుడు సంవత్సరానికి 3 టోర్నమెంట్లు అని చెప్పారు. నాకు కూడా ఒక అవకాశం ఏంటి, 3 టోర్నమెంట్లో ఒక టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసే అవకాశం నాకు కల్పించండి. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఈ 3 టోర్నమెంట్లో ఒక టోర్నమెంట్ నేనే ఆర్గనైజ్ చేస్తాను, నేనే కంప్లీట్గా పెట్టుకుంటా. మళ్ళీ మీరు చెప్పిన యూత్ క్లబ్ కూడా గతంలో మీరు చెప్పారు, యూత్ క్లబ్ కూడా మీరు నా దృష్టికి తీసుకొచ్చారు, మనం చేసాం కూడా, మనం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఆ పని మొదలు పెట్టే టైంకి గవర్నమెంట్ మారింది, దాని తర్వాత చాలా విషయాలు జరిగాయి. 1 మంత్ వరకు కూడా అందరికీ హీటెడ్ జరిగింది. ఎలక్షన్ అంతా చాలా చాలా హీటెడ్గా జరిగింది. ఎలక్షన్ అయిపోయింది. ఇప్పుడు అందరం కలిసి మన యూత్ క్లబ్ని డెవలప్ చేసుకుందాం. దానికి సంబంధించిన ఫండ్స్ కూడా ఇమీడియట్గా దానికి కావాల్సింది కూడా ప్రభుత్వం తరపున పెట్టిస్తాము. ప్రభుత్వం తరపున వచ్చే ఫండ్స్ కాకుండా సోమిరెడ్డి ఫౌండేషన్ సంబంధించి కూడా ప్రత్యేకంగా సోమిరెడ్డి ఫౌండేషన్ ఫండ్స్ కూడా ఆ యూత్ క్లబ్ కూడా వాడతాము. మన స్కూల్కి సంబంధించిన గ్రౌండ్కి సంబంధించిన కూడా ఖచ్చితంగా వాడతాము. ఇక్కడ నుంచి 5 ఇయర్స్ ఇదే ఉప్పుతో ఇదే ఉత్సాహంతో ఈ టోర్నమెంట్ని ఇంకా బెటర్గా ఆర్గనైజ్ చేయండి. ఇంకొన్ని టీంలు ఒక్క మనుబోలు మండలమే కాకుండా మిగతా 4 మండలాల నుంచి కూడా టీమ్స్ని ఇన్వైట్ చేద్దాం. ఇంకా బెటర్ కాంపిటీషన్ వస్తుంది. ప్రైజ్ మనీ కూడా పెంచుకుందాం. సో ఇంకా ఇంకా బాగా మీలో ఉత్సాహం ఉండాలని చెప్పి, మీలో చాలా మంది ఐపీఎల్కి సెలెక్ట్ కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. Thank you
sir.